Andhra Pradesh రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పిఠాపురం ఎమ్మెల్యే Pawan Kalyan గారు తన నియోజకవర్గ అభివృద్ధికి ఊపిరి పోస్తున్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ ప్రజల్లో విశ్వాసాన్ని గెలుచుకుంటూ ఉన్నారు. ఇందులో భాగంగా పిఠాపురంలోని ప్రభుత్వ ఆసుపత్రిని వంద పడకల స్థాయికి విస్తరించే నిర్మాణ పనుల శుక్రవారం ఆయన శంకుస్థాపన చేశారు. ప్రస్తుతం ముప్పై పడకలతో పనిచేస్తున్న ఈ ఆసుపత్రిని మరింత మెరుగైన సేవలందించేలా అప్గ్రేడ్ చేయబోతున్నారు. ఈ కార్యక్రమంలో T D P incharge S V S N Varma కూడా పాల్గొన్నారు. స్థానికుల హర్షధ్వానాల మధ్య శంకుస్థాపన కార్యక్రమం కొనసాగింది. ఈ సందర్భంగా Pawan Kalyan గారు పలు రకాల విషయాలు వెల్లడించిన విషయం తెలిసిందే. ఇక తాజాగా వర్మ Pawan Kalyan గారి గురించి కొన్ని షాకింగ్ కామెంట్స్ చేశారట. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం హోదాలో రాణిస్తూనే పిఠాపురం నియోజకవర్గ ప్రజలను ఆయన మనసులో గెలుచుకుంటూ ఉన్నారు. ఈరోజు పిఠాపురం నియోజకవర్గ ప్రజల కోసం ఆయన వంద పడకల ఆసుపత్రి నిర్మాణానికి శంకుస్థాపన చేయడం అనేది చాలా గొప్ప విషయం. ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉంటున్నారు మన Pawan Kalyan గారు అంటూ కీలక వ్యాఖ్యలు చేశారట వర్మ గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. ప్రస్తుతం Pawan Kalyan గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం హోదాలో రాణిస్తూనే పలు రకాల సినిమా షూటింగ్లో పాల్గొంటూ ఔరా అనిపిస్తున్నారు. ప్రస్తుతం హరిహర వీరమల్లు, ఓజీ సినిమాలు కంప్లీట్ చేసి ఏడాది రిలీజ్ చేయనున్న విషయం మనకందరికీ తెలుసు.